హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఫ్రాక్ చూసేయండి. ఈ కస్టమర్ అయితే ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ నా దగ్గర స్టిచ్చింగ్ అయితే చేయించుకునేవారండి. అయితే వాళ్ళు వేరే దగ్గర ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు అప్పటి నుంచి నా దగ్గర స్టాప్ అయిపోయారు, వేరే ఊరు వెళ్ళిపోయారు అనమాట. ఆ తర్వాత మళ్ళీ మనకి ఇప్పుడే ఇక్కడికి వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వచ్చేసారు. వచ్చేసిన తర్వాత మనకైతే స్టిచ్చింగ్కి ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇస్తున్నారు, కాకపోతే శారీ ఫాల్స్కి అలాగే టాప్స్ స్టిచ్చింగ్కి ఇస్తున్నారు. అయితే ఫస్ట్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్కి ఇచ్చారు ఒక డ్రెస్ మెటీరియల్ను. ఇదైతే శారీ ఏమైందంటే ఐరన్ చేసేటప్పుడు కాలిపోయిందంట, అందుకని చెప్పి బ్లౌజ్ అయితే స్టిచ్ చేసామన్నారు. చూస్తున్నారు కదా, క్రేప్ లైనింగ్ తీసుకున్నానండి. ఫోర్ మీటర్స్ క్రేప్ లైనింగ్ తీసుకొని స్టిచ్చింగ్ అయితే చేశాను. శారీ మొత్తం కూడా పెట్టేశానండి. బాడీ పార్ట్ తీసేసి, అలాగే ఈ చిన్నది కాలిపోయింది అన్నాను కదా, ఆ పార్ట్ ఏదైతే కట్ చేశానో అది మొత్తం పోట్లీ బాల్స్కి వచ్చింది. అలాగే థ్రెడ్స్కి హ్యాంగింగ్స్కి కూడా ఆ పీస్ అయితే సరిపోయిందండి. మిగిలిందంతా కూడాను కుర్చీలు పెట్టేశానండి మొత్తం అంతా కూడాను. ఒక సైడ్ బార్డర్ మొత్తం తీసేసాను కదా, ఆ బార్డర్ వచ్చేసి కిందన మనకి అంచు ఏదైతే ఉందో ఇంకో బార్డర్, ఆ బార్డర్కి అటాచ్ చేసాను. ఇంకో ముక్క వచ్చి చిన్న ముక్క హ్యాండ్స్కి వేసాను. అలాగే హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్ పోట్లీ బాల్స్ పెట్టానండి. తను ఒక రిఫరెన్స్ పిక్ పెట్టారు, సేమ్ అలా కావాలని, అలా అయినా సేమ్ పెట్టానండి. బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ అయితే ఇలా ఇచ్చానండి.